నేటి తరం యువతకు స్వామి వివేకానంద జీవిత చరిత్ర స్ఫూర్తిదాయకమని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ యువజన దినోత్సవం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ ఖ్యాతిని సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద అని, ఆయన జీవిత చరిత్ర ఆధారంగా చేసుకుని నేటి యువత రాబో తరాలకు ఆదర్శంగా నిలవాలని తెలిపారు. అనంతరం జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో నిర్వహించిన ఉపన్యాస వ్యాస రచన పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, మెమంటోలను జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్ చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖని మార్కండేయ కాలనీలోని భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గం కార్యాలయంలో వివేకానందుని చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర నాయకురాలు పాలకుర్తి జెడ్పీటీసీ కందుల సంధ్యారాణి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు మెరుగు హనుమంతు గౌడ్తో కలిసి సంధ్యారాణి మాట్లాడుతూ వివేకానందుని స్ఫూర్తిదాయకమైన జీవితం అందరికీ ఆదర్శం కావాలని అన్నారు. భారతదేశ కీర్తిని ప్రపంచ నలుమూలలా చాటి చెప్పిన మహనీయుడు వివేకానందుడని, తన యొక్క బోధనలతో ఎంతో మంది స్ఫూర్తి పొందారని కొనియాడారు. నేటి యువత వివేకానందుల్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో వివేకానందుని విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వానికి విన్నవించనున్నట్టు ఈ సందర్భంగా తెలిపారు.
మరి వివేకానంద గారి జీవితం దేశానికి, సమాజానికి, యువతకి ఆదర్శం. తన కోసం తాను జీవించేవాడు మనిషి, ఇతరుల కోసం జీవించేవాడు మహర్షి, సమాజం కోసం, సమాజ హితం కోసం జీవించేవాడు బ్రహ్మర్షి అని వారి సందేశంలో తెలపడం నిజంగా కూడా స్ఫూర్తిదాయకంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇవాళ యువత ఎంతో బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి అనేక మంది యువకులు ఇవాళ దేశంలో సగభాగం, సగానికి పైగా ఉన్నటువంటి యువత మరి నిరాశ నిస్పృహలకి లోనై ఎంతో భవిష్యత్తు దేశానికి ముందుకు నడిపించేటువంటి అవకాశాలు ఉన్నటువంటి యువత ఇవాళ నిరాశ నిస్పృహలకి లోనై ఇవాళ అనేక రకాలుగా చెడు అలవాట్లకి ఇవాళ అలవాటై మరి ఏదైతే దేశానికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి వయస్సులో అనేక రకాలుగా ఇది కావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి సమాజం, ముఖ్యంగా యువత వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి కనుక స్వామి వివేకానంద గారి జీవితాన్ని విన్నా, చదివినా, వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం అవగాహన చేసుకున్నట్టయిందంటే అద్భుతమైనటువంటి ఫలితాల్ని చూపెట్టచ్చు అని చెప్పి సందర్భంగా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మహనీయుల యొక్క జీవితాన్ని, చరిత్రని తెలియజేపేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నాయకులుగా బాధ్యతతోటి వాళ్ళ అనేక రకాల కార్యక్రమాలను ఈ ప్రాంతంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా ఇప్పుడే మరి అక్షర స్ఫూర్తి ఫౌండేషన్కి సంబంధించిన మిత్రులు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా ఏదైతే మహనీయులకు సంబంధించినటువంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి, స్వామి వివేకానంద గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ అనేక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వివేకానంద గారి విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించినట్టయిందంటే యువతకి, విద్యార్థులకి అందరికీ కూడా ఆదర్శంగా ఉంటుంది.
మన జాతీయవాదం ప్రారంభమైంది. ఎప్పుడైతే స్వామి వివేకానంద చికాగో పోయిండో, ఆయన పోయినప్పటి నుంచే ప్రపంచం అంతా తెలిసింది ఏంటంటే మన భారతదేశం యొక్క దేశభక్తి, వారి యొక్క సంస్కృతి ఇన్ని తెలియదు మనకు. ఆయన ఎప్పుడైతే చదువుకుంటప్పుడు, ఎప్పుడైతే డిగ్రీ కదా చదువుకుంటప్పుడు ఆ ఫాదర్లు, ఆ ఇంగ్లీషు ఆ లెక్చరర్లు, ఆ ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళందరూ అంటే దేవుని గురించి చెప్తుంటే నువ్వు చూసినా దేవుని అని అడగడం, తర్వాత అందరి దగ్గర పోయి అడగడం, చివరికి రామకృష్ణ పరమహంస దగ్గర పో నీకు చూపిస్తాడు అని కొందరు సలహా చెప్తే ఆయన దగ్గర పోవడం జరిగింది. నువ్వు చూపిస్తావా అంటే, చూపిస్తా, నీకోసమే చూస్తున్నా, నేను నీకోసమే చూస్తున్నా, నేను చూపిస్తా అని ఆయన రామకృష్ణ పరమహంస అమ్మవారి భక్తులు, అమ్మవారి ముంగట కూర్చోబెట్టి ఓ మంత్రం చెప్పి ధ్యానం చేయమని. ఆయన ధ్యానం చేసుడు చిన్నప్పటి నుంచే స్వామి వివేకానందకు పుట్టుకతోటే, పుట్టినప్పుడే, పుట్టిన 5 సంవత్సరాల 6 సంవత్సరాల వయసులో పిల్లలు ఆడుకుంటుంటే ఆయన ధ్యానంలో ఉన్నాక నాగంబాబు వచ్చేసి ముంగటుంటే పిల్లలందరూ ఉరికి ఆయన ధ్యానం మాత్రం భంగం కాకుండా అట్లనే ఉండడం జరిగింది. అదే పాము అదే పడగెత్తి అదే వెళ్ళిపోయింది. ఆ చిన్నప్పటి యొక్క ఘటన. అట్లనే నాస్తికుడు అయ్యిండు, తర్వాత ఆస్తికుడు.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోమల్ల మహేష్, సుల్వ లక్ష్మీ నరసయ్య, కొండపర్తి సంజీవ్, కోటరాజు, మచ్చ విశ్వాస్, గోపగని నవీన్ గౌడ్, కోమల్ల పురుషోత్తం, సిలివేరి అంజీ, బాద్రి దేవేందర్, నాగరాజు, మాదరబోయిన రాకేష్, ఐత పవన్, ఆకాష్ గౌడ్, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.